ఈరోజు సమాజం భ్రష్టు పట్టిపోవడానికి కారణం మీరు, మీరు, మీరంతా. ఎందుకో తెలుసా? మొహానికి రంగులు వేసుకునే వాళ్ళని మనం హీరోలను చేస్తాం. రియల్గా మన కోసం ప్రాణాలు అర్పించే జవాన్ల కోసం అసలు పట్టించుకొని కూడా పట్టించుకోం. ఫ్రాక్లు, బికినీలు వేసి ర్యాంప్ వాకులు చేసే వాళ్ళని మనం సెలబ్రిటీలను చేస్తాం. దేశం కోసం మెడల్స్ తెచ్చే వాళ్ళని మాత్రం అసలు పట్టించుకోం. యూట్యూబ్లో బోల్డ్ కంటెంట్స్, పనికి మాలిన కంటెంట్స్, చెత్త కంటెంట్స్, పనికిరాని కంటెంట్స్ చేసే వాళ్ళని మనం లైక్లు సబ్స్క్రైబ్ చేసి మనమే ఎంకరేజ్ చేస్తున్నాం. అంటే ఇలాంటి పాప పనులన్నీ చేసి మీరు పాపంలో పాలు పంచుకుంటున్నారు. ఇది వల్గర్ కంటెంటు, ఇది వేస్ట్ కంటెంటు, వీళ్ళు బట్టలు లేకుండా ఎగురుతూ ఉన్నారు, వీళ్ళు బోల్డ్ కంటెంట్స్ చేస్తున్నారు, దాన్ని దాన్ని అవాయిడ్ చేద్దామని లేదు. కావాలనే ఇలాంటివన్నీ మొత్తం సోషల్ మీడియాస్లో చూస్తే వీ వీళ్ళకే ఉన్నారు. అంటే ఈరోజు మీరు భ్రష్టు పట్టి సమాజాన్ని భ్రష్టు పట్టించే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకు కాదు సమాజం భ్రష్టు పట్టిపోతుంది అంటే బోల్డ్ కంటెంట్స్, అనవసరమైన కంటెంట్స్, వల్గర్ కంటెంట్స్, పనికిమాలిన కంటెంట్స్, భారతదేశ సంస్కృతిని స్పాయిల్ చేసే యాక్ట్రెసెస్, ఇలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు ఈరోజు. దీనివల్ల పాపం ఎందుకు పెరగదు మరి? మీరు ఎంకరేజ్ చేస్తున్న కొద్దీ ఇంకా ఎక్కువ చేస్తారు, ఇంకా ఇంకా ఎక్కువ చేస్తారు. మీరు ఎంకరేజ్ చేయడం ఆపేస్తే మనం మనం చేసేదాన్ని బట్టి ఇతరులు ఉంటారు. వన్స్ అది మంచిది కాదు, వన్స్ అది చెడ్డది, ఆ కంటెంట్ మంచిది కాదు, అది బోల్డ్ కంటెంటు, సో ఈ ఈ యాక్టర్ కరెక్ట్ కాదు, ఒక పద్ధతి లేదు, డిసిప్లిన్ లేదు, ఒక సంస్క సంస్కారంగా చేయట్లేదు అంటే వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. వాళ్ళు ఇది తప్పు, సో ఇది చేయకూడదు, ఇది చేయాలని తెలుసుకుంటారు. మీరే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నట్టు ఈరోజు ఎంకరేజ్ చేసేస్తున్నారు. రియల్ హీరోస్ ఈరోజు మన మన సమాజం భ్రష్టు పట్టిపోవడానికి కారణం మీరే, ఆడియన్సే. ఎందుకు మంచి ఎంచి మంచి వాళ్ళని ఎంకరేజ్ చేయట్లేదు? నిజమైన జవాన్లకు ఎందుకు రెస్పెక్ట్, మీరు నిజమైన హీరోస్ ఎవరని ఎందుకు మీరు రియలైజ్ అవ్వట్లేదు? నిజమైన మన దేశానికి గౌరవం తెచ్చిపెడుతుంది ఎవరని ర్యాంప్ వాక్ చేసి ఫ్రాక్లు వేసుకునే వాళ్ళని సెలబ్రిటీలు వాళ్ళ కోసం సెల్ఫీలు తీసుకుంటున్నారు. కనీసం కష్టపడి చెమటోడ్చి పేద కుటుంబం నుంచి వచ్చి మనకి మెడల్స్, భారతదేశానికి మెడల్ తెచ్చిన వాళ్ళు ఒక్కరన్నా పక్కన నిలబడి సెల్ఫీ తీసుకుందాం అనుకుంటున్నారా? ఈరోజు నిజమైన జవాన్లకి రెస్పెక్ట్ లేదు, ఈరోజు నిజమైన అథ్లెటిక్స్కి రెస్పెక్ట్ లేదు, ఈరోజు నిజంగా నిజాయితీగా ప పనిచేసే వాళ్ళకి రెస్పెక్ట్ లేదు, నిజాయితీగా కష్టపడే వాళ్ళకి వాల్యూ లేదు. Vulgar qualities, vulgar bold contents, అనవసరమైన కంటెంట్స్, వేస్ట్ కంటెంట్స్, బికినీస్ వేసుకొని ర్యాంప్ వాక్స్ చేసే వాళ్ళని, కలర్స్ వేసుకొని రంగు రంగులు వేసుకునే.